హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో బహిష్టు అయిన స్త్రీలు తెలుసుకోవలసిన విషయములు, నడుచుకోవలసిన పద్ధతుల గురించి తెలుసుకుందాం. బహిష్టు అయిన స్త్రీలు కుక్కను తాకినచో అట్టివారు 3 రోజులు ఉపవాసం చేయాలి. బహిష్టు అయిన స్త్రీలు 3 రోజులలోపు తలస్నానం చేయని ఎడల వారికి నీటి గండము కలిగిన పిల్లవాడు పుడతాడు. అలానే బహిష్టు అయిన స్త్రీలు తల దువ్వుకొనిన ఎడల బట్టతల కలిగిన పిల్లలు పుడతారు. కాటుక పెట్టుకోని స్త్రీలకు అంధుడు కాని కంటి సమస్యలు కలిగిన పిల్లలు పుడతారు. అలాగే ఈ టైంలో చదివినను రాసినను మూగవాడు పుట్టును. మన పళ్ళు శుభ్రం చేసుకోని ఎడల పిప్పి పళ్ళవాడు పుట్టును. అందువలన పళ్ళను శుభ్రం చేసుకోవాలి. పొట్టి చెంబులో నీరు త్రాగినచో పొట్టివారు పుట్టును. అందువలన నిలువు చెంబుతో ఈ 5 రోజులు త్రాగవలెను. బహిష్టు అయిన వారు 3 రోజుల తర్వాత 4వ నాడు ఉదయము అయిన తరువాత 2 గంటల 24 నిమిషములు అయిన తరువాత స్నానము చేయవలెను. ఇలా చేయకుండా అర్ధరాత్రి ఎందుగాని తెల్లవారుజామున గాని స్నానము చేసినచో ఆ గృహస్థులకు ముట్టు దోషము కలుగును. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.